రాష్ట్రంలో నదీ ప్రవాహాలు, రిజర్వాయర్లలో నీటి నిల్వలపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదివారం రాత్రి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక డైనమిక్ ఫ్లడ్ మేనేజ్మెంట్ తో నీటి వనరుల సంపూర్ణ వినియోగం జరిగేలా చూడాలని CM సూచించారు. ఎగువ రాష్ట్రాల నుంచి వస్తున్న వరద ప్రవాహాలను రియల్ టైంలో అంచనా వేస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రెయిన్ గేజెస్ ద్వారా కురిసిన వర్షాన్ని లెక్కించి ఫ్లడ్ మేనేజ్మెంట్ చేపట్టాలన్నారు. వర్షపాతం, ఎగువ రాష్ట్రాల నుంచి వచ్చే నీటి ప్రవాహాల సమాచారాన్ని విశ్లేషించి సమన్వయంతో అన్ని రిజర్వాయర్లను పూర్తిగా నింపాలని CM సూచించారు. అదేవిధంగా సాధ్యమైన ఎక్కువ చెరువులను నీటితో నింపాలని ఆదేశించారు. కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం ఆరు పాయింట్ ఐదు ఏడు లక్షల క్యూసెక్కుల వరద ఉందని అధికారులు తెలిపారు. వచ్చిన నీటిని వచ్చినట్టు సముద్రంలోకి పంపుతున్నట్లు వివరించారు. సోమవారం సాయంత్రానికి ఏడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద రావచ్చని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. శ్రీశైలం నుంచి వస్తున్న వరదతో పాటు TELANGANA రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరద వస్తోందని తెలిపారు. అలాగే గోదావరిలో ధవళేశ్వరం వద్ద ప్రస్తుతం పది పాయింట్ ఒకటి రెండు లక్షల క్యూసెక్కుల వరద ఉంటుందని, వరద ప్రవాహం పెరిగి పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కుల వరకు రావచ్చని అధికారులు తెలిపారు. మరోవైపు వరదల కారణంగా ముప్పు ఉండే ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు సమాచారం అప్రమత్తం చేయాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయా శాఖల అధికారుల సమన్వయంతో ప్రజలకు అవసరమైన సహాయం అందించాలని సూచించారు. ఆన్లైన్ విధానంలో జరిగిన ఈ సమీక్షలో ఇరిగేషన్ శాఖ అధికారులు, ఆర్జీఎస్ అధికారులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు పాల్గొన్నారు.